మూడు నెలల్లో విశాఖకు టీసీఎస్ వస్తుందని మంత్రి నారా లోకేష్ తెలిపారు శాసనసభలో ప్రశ్నోత్తరాల సమయంలో ఎమ్మెల్యేల ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు ఐదు సంవత్సరాల్లో ఐదు లక్షల ఐటీ ఉద్యోగాలు కల్పించడమే మా లక్ష్యం రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్య ఒక కాంక్లేవ్ జరగలేదు ఒక పరిశ్రమ కూడా రాలేదు గతంలో హైదరాబాద్ లో రేస్ జరిగింది దీన్ని ఏపీలో ఎప్పుడు నిర్వహిస్తారని అడిగిన ప్రశ్నకు అప్పటి మంత్రి కోడి గుడ్డు పెట్టలేదని సమాధానం ఇచ్చారు నేను మంత్రితగా బాధ్యతలు చేపట్టాక పలు కంపెనీలను కలిస్తే గత ప్రభుత్వంలో వాళ్ళు వాటాలు అడిగారని చెప్పారు దీంతో పరిశ్రమలు వెళ్లిపోయాయని నారా లోకేష్ వెల్లడించారు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి కరెక్ట్ గా ఐదు నెలలు అయింది అధ్యక్ష ఐదు నెలల్లో నేను ప్రధానంగా చేసింది ఏంటంటే ఉన్న ఐటీ కంపెనీలు అందరితో నేను మాట్లాడటం జరిగింది అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఐటీ కంపెనీలు అందరితో వన్ ఆన్ వన్ మీటింగ్ పెట్టాను చిన్న చిన్న కంపెనీలు వస్తే వైజాగ్ లోనే నేను ఐటాప్ నాయకత్వంలో నేను సమావేశం కూడా ఏర్పాటు చేసుకుని అక్కడ వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి ఇంకేం చేస్తే బాగుంటుందని కూడా వాళ్ళతో సుదీర్ఘంగా చర్చిస్తాం జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడే పెద్దలు గంటా శ్రీనివాసరావు గారు చెప్పినట్లు టీసీఎస్ ఆల్రెడీ కమిట్ అయింది టీసీఎస్ అనేది వస్తుంది దాంట్లో ఎలాంటి సందేహం లేదు విష్ణు కుమార్ రాజు గారు ఎప్పటికల్లా వస్తుందని అడిగినట్టున్నారు మూడు నెలలు టైం ఇవ్వండి తప్పనిసరిగా ఎందుకంటే ఎగ్జిస్టింగ్ బిల్డింగ్స్ కి చిన్న చిన్న ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంది మూడు నెలలు తప్పనిసరిగా టీసీఎస్ విశాఖపట్నంలో ప్రారంభిస్తున్నారు అంతేకాకుండా ముందు చూపుతో వాళ్ళని నేను సార్ని కోరాను మీరు క్యాంపస్ ఏర్పాటు చేయాలి అంటే ఆయన ఒప్పుకున్నారు దానికి ఆల్రెడీ భూములు కూడా మేము ఎత్తుకుతున్నాం దానిపైన కూడా నేను చాలా క్లియర్ గా రెండు మూడు చెప్పిన తర్వాత కూడా వస్తాను అధ్యక్ష పెద్దలు వంశీకృష్ణ గారు అడిగినట్లు అధ్యక్ష ఇక్కడ ఎక్కువ సిస్టమ్ కూడా ఏర్పాటు చేయాలి దాంట్లో భాగంగా నేను కూడా ఐటీ కంపెనీలందరితో మాట్లాడిన ఇన్ఫోసిస్ తో కూడా మాట్లాడాను వాళ్ళని కూడా ఒక క్యాంపస్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని వాళ్ళని కోరాను వాళ్ళు కూడా ఆల్రెడీ భూములు ఎత్తుకుతాం జరుగుతుంది అధ్యక్ష ఏదో ఒక బిల్డింగ్ ఐదు వందల ఆరు వందలు కాదు క్యాంపస్ అనేది అవసరం ఉంది దానికి వాళ్ళకి భూములు కూడా ఇప్పుడు ఎత్తుకుతాం జరిగింది మొదలు పెట్టాం అధ్యక్ష నా నేను అనుకుంటా మాక్సిమం ఒక సిక్స్ మంత్స్ లో కొబ్బరికాయ కొట్టచ్చని నేను ఆశిస్తున్నాను దాన్ని నేను చాలా కష్టపడుతున్నా మీరు ఇరవై వేల ఉద్యోగాలు అడిగారు అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఇరవై వేల ఉద్యోగాలు నా టార్గెట్ కానే కాదు పెద్దలు అన్నట్టు ఐదు లక్షల ఉద్యోగాలు ఒక ఐటీ రంగంలో ఆంధ్ర రాష్ట్రంలో క్రియేట్ టార్గెట్ గా నేను పనిచేస్తున్న అధ్యక్ష అధ్యక్ష మనం యూఎస్ కూడా వెళ్ళాను అనేక డేటా సెంటర్ సంస్థలతో కూడా నేను కలుస్తాం జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఒకసారి చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గత ప్రభుత్వం దీనిపైన ఎలాంటి ఫోకస్ పెట్టక డేటా సెంటర్ ఎక్కువ సిస్టమ్ ఒక పక్క ముంబైలో ఇంకో పక్కన తమిళనాడులో అదే విధంగా తెలంగాణలో వస్తాం జరిగింది అధ్యక్ష అదే గాని మనం గానీ ఆనాడు తీసుకొచ్చిన పాలసీ ముందలు తీసుకెళ్ళి ఉంటే విశాఖపట్నం డేటా సెంటర్ క్యాపిటల్ ఆఫ్ ద వరల్డ్ అయ్యింది అధ్యక్ష అధ్యక్ష మనం చూస్తే డేటా సెంటర్స్ లో ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం త్రీ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ మూడు వందల బిలియన్ డాలర్స్ ఖర్చు పెట్టిపోతున్నారు అధ్యక్ష ప్రతి సంవత్సరం నా లక్ష్యం వంద బిలియన్ డాలర్స్ భారతదేశానికి రావాలి దాంట్లో ఎక్కువ శాతం ఆంధ్ర రాష్ట్రానికి రావాలనేది నా లక్ష్యం అధ్యక్ష దాంట్లో నేను అందరినీ కలిసాను అధ్యక్ష అంటే కొన్ని కంపెనీ పేర్లు నేను వెల్లడించలేను ఎందుకంటే ఎన్డిఏ నేను వాళ్ళతో సైన్ చేశాను కనుక వాళ్ళతో చర్చించినప్పుడు రెండు మూడు రిక్వెస్ట్ ఉన్నాయి ఎస్పెషల్లీ డేటా సెక్యూరిటీ అదేవిధంగా టాక్సేషన్ డేటా ఎంబసీస్ విషయంలో కృష్ణు కుమార్ రాజు గారు బీజేపీ నుంచి కూడా ఉన్నారు కనుక ఇక్కడ నేను ఆల్రెడీ ఢిల్లీలో ఉన్న పెద్దలతో నేను చర్చిస్తున్నాను సార్ అది పాలసీ ఒక ఫ్రేమ్ వర్క్ అనేది ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది తద్వారా పెద్ద ఎత్తున పెట్టుబడులు కేవలం ఆంధ్ర రాష్ట్రం భారతదేశానికి వచ్చడానికి అవకాశం ఉంది అది ఆల్రెడీ మేము చర్చలో ఉన్నాం అధ్యక్షం